మేష లగ్నం లేదా మేష రాశి వాళ్ళు ఇలా చేస్తే మీ అదృష్టం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. మేష లగ్నానికి 9వ స్థానం లక్ష్మీ స్థానం, ధనస్సు అగ్నితత్వపు రాశి, గురువుకి మూల త్రికోణం. ఇక్కడ గురువు మీకు అదృష్ట విషయాలు సంచలంగా ఇవ్వడానికి రెడీగా ఉన్నారు. మీరు గుళ్ళు సందర్శించిన, మీ కులదైవాన్ని పూజించిన, మీ యొక్క తండ్రి తాత గురు సమానులు కాళ్ళు పట్టి వాళ్ళని గౌరవిస్తే మీకు అదృష్టం వస్తుంది. అదృష్టం ఎప్పుడు కేవలం పరిహారాలతోనే రాదు. ఆ అదృష్టానికి సంబంధించిన కారకులు మన జీవితాల్లోనే ఉంటారు. వాళ్ళని గౌరవించండి, వాళ్ళకి కావాల్సినవి ఇస్తూ ఉండండి. ఇక్కడ మేష లగ్నం వాళ్ళు మీ పెద్దవాళ్ళు మిమ్మల్ని ఏమైనా అన్నారా, వాళ్ళని మీరు ఏమను కామ్గా బయటకు వచ్చైనా మీ ఫ్రస్ట్రేషన్ చూపించుకోండి. అగ్ని ఆరాధన మీకు అదృష్టం ఇవ్వడానికి రెడీగా ఉంది. కాబట్టి మీరు డైలీ దీపారాధన చేసినా, లేదంటే ఏదైనా గుడిలో దీపం వెలగడానికి కావాల్సిన నూనె మీరిచ్చినా, మీరు కష్టపడి సంపాదించిన డబ్బుల్లో అట్లీస్ట్ ఒక అర లీటర్ అర లీటర్ నూనె మీరిచ్చినా సరే ఇది మీకు అదృష్టాన్ని తీసుకొచ్చే అవకాశం గట్టిగా ఉంది. అలాగే అదృష్టాన్ని వేరే వాళ్ళకి కలిగించడం ద్వారా కూడా మీ జాతకంలో అదృష్టాన్ని యాక్టివేట్ చేసుకోవచ్చు. అలాగే ఈ వీడియోని నిజంగా వేరే మేష లగ్నం రాశి వాళ్ళకి ఫార్వర్డ్ చేస్తే వాళ్ళు ఈశ్వర ఆరాధన చేస్తారు కాబట్టి వాళ్ళు చేసే దానిలో కూడా ఈశ్వరుడు మీకు పుణ్యం ఇస్తారు. ఒకవేళ మీరు ఏదైనా కారణాల వల్ల పరిహారాలు పూజలు డైలీ చేసుకోలేకపోతే ప్రెషర్ పడవద్దు. ధర్మం పేరు చెప్పి ప్రెషర్ తీసుకుంటే అది ఈశ్వరుడు మెచ్చడు. సో గాయ్స్ రిలాక్స్, మీకు ఏది అనుకూలం అయితే అదే చెయ్యండి. నిజంగా genuine information and genuine support కావాలంటే మన Aham Sakshi ఛానల్ ని ఫాలో అవ్వండి.